దీపావళి పండుగపై వ్యాసం. దీపావళి హిందువుల ముఖ్యమైన పండుగలలో ఒకటి. దీన్ని దీపాల పండుగ అని కూడా అంటారు. దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం. ఈ పండుగలో ప్రతి ఇల్లు వెలుగులతో మెరిసిపోతుంది. దీపావళి పండుగను సాధారణంగా అక్టోబర్ లేదా నవంబర్ నెలలో జరుపుకుంటారు. ఈ రోజును ప్రజలు తమ ఇళ్లను శుభ్రపరిచి రంగోలీలు వేస్తారు, దీపాలు వెలిగిస్తారు. రాత్రి సమయంలో అద్భుతమైన పటాకులు పేలుస్తారు. పిల్లలు దీపాలు వెలిగించడం, బాణాసంచా కాల్చడం ద్వారా ఎంతో ఆనందపడతారు. దీపావళిని శ్రీరాముడు లంకపై విజయాన్ని సాధించి అయోధ్యకు తిరిగి వచ్చిన సందర్భంగా జరుపుకుంటారు. ఈరోజు ప్రజలు తమ జీవితాల్లోనూ చీకటిని తొలగించి వెలుగును ఆహ్వానించాలి అనే సందేశాన్ని ఇస్తుంది. ఈ పండుగలలో ప్రజలు కొత్త బట్టలు వేసుకుంటారు, మిఠాయిలు పంచుకుంటారు, బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు. ఇది ప్రేమ, ఆనందం, ఐక్యతకు ప్రతీక. దీపావళి మనకు చెడుపై మంచికి గెలుపు, చీకటిపై వెలుగు విజయాన్ని గుర్తు చేస్తుంది. అందుకే దీన్ని వెలుగుల పండుగ అని గౌరవిస్తారు. దీపావళి పండుగ మన జీవితంలో వెలుగు నింపే ఆనందం పండుగ. ఇది మనం సత్యం, ధర్మం, ప్రేమను ఆచరించాలని బోధన ఇస్తుంది. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.